Mangalagiri Tadepalli municipal corporation పరిధిలో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న underground drainage, drinking water, storm water, వర్షపు నీటి నిర్వహణ ప్రాజెక్టులకు సంబంధించి మే నెలలో పనులు ప్రారంభించి ఏడాదిన్నరలోగా పూర్తి చేసేలా ప్రణాళికలు రూపొందించాలని రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. ఉండవల్లి నివాసంలో యూజీడీ, డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టుల డిపిఆర్లపై అధికారులతో మంత్రి సమీక్షించి పలు సూచనలు చేశారు. సమావేశంలో పురపాలక శాఖ మంత్రి పి నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఆయా ప్రాజెక్టుల డిపిఆర్లను పకడ్బందీగా రూపొందించాలని, ప్రజల నుంచి ఎలాంటి ఫిర్యాదులు లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. పొరుగు రాష్ట్రాల్లో అమలు చేస్తున్న ఉత్తమ విధానాలను పరిశీలించి అందుకు అనుగుణంగా మార్పులు చేర్పులు చేయాలన్నారు. ఆయా ప్రాజెక్టులతో పాటు సమాంతరంగా అండర్ గ్రౌండ్ గ్యాస్, పవర్ పనులు కూడా చేపట్టాలన్నారు. మంగళగిరి ప్రజలు నాపై బాధ్యత పెట్టారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో మూడో అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించారు. మంగళగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తా అని లోకేష్ పేర్కొన్నారు. సమావేశంలో municipal administration and urban development ముఖ్య కార్యదర్శి S Suresh Kumar, C R D A commissioner K Kannababu, public health E N C Marianna, M T M C commissioner S Aleem Basha, A P U I A M L U G D Rajesh Babu, drinking water project consultant Ashok Raju, C R D A director T P V Sunitha తదితరులు పాల్గొన్నారు. మంగళగిరి సమీపంలోని చినకాకాని వద్ద ప్రతిష్టాత్మకంగా నిర్మించ తలపెట్టిన వంద పడకల ప్రభుత్వాసుపత్రిని భవిష్యత్తులో జీ ప్లస్ త్రీకి విస్తరించేలా నిర్మాణం చేపట్టాలని రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. వంద పడకల ఆసుపత్రి నిర్మాణంపై ఆసుపత్రి సాధనా కమిటీ సభ్యులు, అధికారులతో మంత్రి లోకేష్ సమీక్షించారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ డాక్టర్లు, నర్సులు, పేషెంట్ల బంధువులు, రోగులకు వేర్వేరు నడకదారులు ఉండే విధంగా డిజైన్లో మార్పులు చేయాలన్నారు. వైద్యులు, సిబ్బంది ప్రశాంత వాతావరణం ఉంటేనే మెరుగైన వైద్యం అందించగలరని ఆయన అభిప్రాయపడ్డారు. మంగళగిరి వంద పడకల ప్రభుత్వ హాస్పిటల్ ట్రెడిషనల్గా కాకుండా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా ఉండాలన్నారు. మంగళగిరి హాస్పిటల్ నిర్మాణం ఈ ప్రాంతవాసుల దశాబ్దాల కల అని, ఎట్టి పరిస్థితుల్లో నాణ్యత విషయంలో రాజీ పడవద్దని లోకేష్ పేర్కొన్నారు. ఇటీవల కాలంలో డ్రగ్ అడిక్షన్ కేసులు ఎక్కువగా వస్తున్నందున ఆసుపత్రిలో ప్రత్యేకంగా డీ అడిక్షన్ సెంటర్ను కూడా ఏర్పాటు చేయాలని సూచించారు. ఫ్యామిలీ మెడిసిన్, ప్రివెంటివ్ మెడిసిన్ విభాగాలను కూడా ఏర్పాటు చేసేందుకు ప్రత్యేక గదులు నిర్మించాలన్నారు. వంద పడకల ఆసుపత్రి సాధనా కమిటీ సూచనల మేరకు డిజైన్లో పలు మార్పులు చేర్పులు చేశారు. కార్యక్రమంలో ఏపీఎస్ఎంఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు, మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ అలీం బాషా, ఎస్ఈ చిట్టిబాబు, మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ స్నేహరాజ్, హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సభ్యులు డాక్టర్లు మాజేటి వంశీకృష్ణ, మాగంటి ప్రసాద్, డిఎస్ రాజునాయుడు, భారతీదేవి, కేవీఎస్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని ప్రముఖ దేవాలయాల తరహాలో అభివృద్ధి చేస్తామని స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఉండవల్లి నివాసంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అభివృద్ధికి సంబంధించి అధికారులు రూపొందించిన మాస్టర్ ప్లాన్పై మంత్రి సమీక్షించారు. కొండ దిగువన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, ఎగువ సంధిన పానకాల నరసింహస్వామి, గండాలయ స్వామి దేవాలయ అభివృద్ధికి సంబంధించిన డిజైన్లను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అధికారులు వివరించారు. ఈ సందర్భంగా రహదారుల నిర్మాణం, వసతి, ఇతర సదుపాయాలు, పార్కింగ్ తదితర అంశాలపై అధికారులకు మంత్రి లోకేష్ పలు సూచనలు చేశారు. మన సంప్రదాయాలను పాటిస్తూ భక్తులకు మెరుగైన సౌకర్యాల కల్పనకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. భక్తుల సంఖ్య రెండు మూడు రెట్లు పెరిగే అవకాశం ఉందని, అందుకు తగ్గట్టు సౌకర్యాలు, వసతి కల్పించాలని మంత్రి లోకేష్ పేర్కొన్నారు. ప్రశాంత వాతావరణంలో భక్తులు స్వామివారిని దర్శించుకోవాలని, అందుకు అనుగుణంగా మాస్టర్ ప్లాన్ను తీర్చిదిద్దాలని ఆదేశించారు. ఇందుకు ఆలయ పండితులతో పాటు నిపుణుల సలహాలు తీసుకోవాలని మంత్రి లోకేష్ సూచించారు. వీలైనంత త్వరగా డిజైన్ పూర్తి చేసి పనులు ప్రారంభించాలని ఆయన పేర్కొన్నారు. ఏడాదిలోగా నిర్మాణాలను పూర్తి చేయాలని మంత్రి లోకేష్ నిర్దేశించారు. ఎకో పార్కు అభివృద్ధిపైన సమావేశంలో చర్చించారు. సమీక్షలో A P T D C M D Amrapali, endowments commissioner Ramachandramohan, S M G consultant Murthy, A P T D C E D Seshagiri Rao, Lakshminarasimhaswamy Devasthanam E O Annapareddy Ramakotireddy, దేవస్థానం ప్రధాన అర్చకులు మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు, ఏపీటీడీసీ ఎస్ఈ ఈశ్వరయ్య తదితరులు పాల్గొన్నారు.